ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం ఫిబ్రవరి 4వ తారీఖు బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఒక పెద్ద తుఫాను లాంటి వార్త రాబోతుంది. అయితే ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు లేదా ఎటువంటి వార్తను మీరు చూడబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఎటువంటి దేవతారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలని పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే పాత స్నేహితులు కానీ బంధుత్వాలను కానీ అసలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితి కూడా వీరికి ఎదురవుతుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనినైనా సరే మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2026వ సంవత్సరం ఫిబ్రవరి 4వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఒక పెద్ద తుఫాను లాంటి వార్త మీకు రాబోతుంది అని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, బంధువులకు సంబంధించింది కావచ్చు, ఊహించని ఒక ఆందోళనకరమైనటువంటి వార్తను ఈరోజు మీరు వినబోతున్నారు. అది మీకు చాలా ఆందోళన అటువంటి వార్తను ఈరోజు మీరు వినబోతున్నారు. ఇది మీకు చాలా ఆందోళన కలగజేసే అటువంటి వార్త అయినప్పటికీ కూడా, అంటే ఏదైనా ప్రమాదానికి సంబంధించింది కానీ ఏదైనా సమస్యకు సంబంధించింది కానీ ఒక వార్తనైతే వినబోతున్నారు. అయితే మీ యొక్క సమస్య నుండి బయటపడడానికి శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంటే వారి కుటుంబానికి కానీ బంధువులకు, మిత్రులకు ఇలా ఎవరికైనా సరే ఏదైనా ప్రమాదం రాబోతుంది, వారు ఏదైనా తీరని సమస్యల్లో చిక్కుకోబోతున్నారు, వారిని ప్రమాదం నుండి కాపాడమని వారి తరపున పరమేశ్వరుణ్ణి మీరే ఆరాధించండి. ఖచ్చితంగా వారి యొక్క జీవితంలో కూడా మీరు ఆశించిన మేలు పొందుకోబోతున్నారు. అంటే వారి యొక్క జీవితంలో ఏదైతే ప్రమాదం రావలసి ఉందో ఆ ప్రమాదం ఆగిపోయి మీ ఆ పరమశివుడు తన యొక్క దయను వారిపైన కురిపిస్తాడు. అంటే మీరు వారి తరపున ఆ పరమేశ్వరుని ఆరాధిస్తారు కాబట్టి వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం, సమస్య కానీ దాని నుండి బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని ఫలితాలు మీ యొక్క జాతకంలో ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక తుఫాను లాంటి వార్త రాబోతుంది. అయితే వారు శివ దేవతారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ ప్రమాదం, ఆ సమస్య మీ యొక్క ఆప్తులకి, బంధువులకి దరిదాపుల్లోకి కూడా రాకుండా బయటకు వెళ్ళిపోతుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఇక చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీకు రాబోతుంది. కెరియర్కు సంబంధించిన అవకాశం, వృత్తి జీవితానికి సంబంధించిన అవకాశం లేదా ఉద్యోగ జీవితానికి సంబంధించిన అవకాశం, ఒక అద్భుతమైన అవకాశాన్ని ఈరోజు మీరు అందిపుచ్చుకోబోతున్నారు. చాలా కాలం నుండి దీనికోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఇటువంటి అవకాశం మీకు రాబోతుంది. కాబట్టి మీరు అసంచలుగా అభివృద్ధి, అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకొని వెళ్ళబోతున్నారని ఈరోజు ఒక పునాది రాయి వేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. అలాగే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే గనక మిశ్రమంగా ఉన్నాయి. సో ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి గుడ్ న్యూస్ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క గుడ్ న్యూస్ కోసం చాలా కాలం నుండి పడికాపులు కాస్తున్నారు. అటువంటి గుడ్ న్యూస్ ఈ రోజు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారికి ఎవరైనా సరే నూతన పెట్టుబడికి సంబంధించిన డబ్బు సమకూర్చడం కోసం ఫలితాలు ప్రయత్నాలు చేస్తున్నారు. అనువైన స్థలం దొరకడం లేదు, డబ్బు దొరకడం లేదు, కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభించడం లేదు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక రకమైనటువంటి సమస్యల నుండి మీరు కలిగి ఉండొచ్చు. అయితే మీకు సమస్యల నుండి పరిష్కారం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీకు ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితి కూడా అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. దీనికి కారణం మీ యొక్క సంకల్పం బలం అని చెప్పుకోవాలి. లేదా దైవంపై మీరు చూపిస్తున్నటువంటి భక్తి శ్రద్ధలు, నమ్మకం అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆశ్చర్యకరమైనటువంటి అనుభవాన్ని మీరు ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఆటంకంగా నిలిచిపోయినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా మారుతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ విదేశాలకు వెళ్ళటానికి ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితి నుండి బయటపడాలి అనుకున్నట్లయితే గనక ఈరోజు దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని రిసీవ్ చేసుకుంటారు. విదేశాలలో ఉన్న వ్యక్తులు సొంత వ్యక్తుల నుండి, స్వదేశంలో ఉన్నటువంటి తమ కుటుంబ సభ్యుల నుండి ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే చాలా రోజులుగా బంధువులతో కానీ మిత్రులతో కానీ విభేదాల కారణంగా ఉంటున్నారో వారికి మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కరించుకొని తిరిగి బంధాలను పునరుద్ధరించుకునే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఊహించని ఒక సంఘటన ద్వారా మీరు మీ యొక్క బంధువులను కానీ మిత్రులను కానీ కలుపుకుంటారు. ఈ సంఘటన ద్వారా మీ మధ్య ఉన్నటువంటి అపార్థాలు తొలగిపోయి ఖచ్చితంగా మీ యొక్క బంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.